నాన్న నన్నెప్పుడూ వెంటాడే ఎమోషన్. నవ్వు లేకుండా నాన్న మొహం ఎలా ఉంటుందో నాకు ఇప్పటి వరకు తెలియదు.
కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఏ దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
అందరూ టైంని సెకండ్స్లోనూ మినిట్స్లోనూ కొలుస్తారు. నేను మా నాన్న గుండె చప్పుడుతో కొలుస్తాను. ఈ ఆపరేషన్కి మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానో తెలుసా? మీ అందరిలో ఉన్న కామన్ క్వాలిఫికేషన్ మీకు మీ ఫాదర్స్ అంటే ఇష్టం.
ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
మీ నాన్న 20 సంవత్సరాలుగా ఒకే ఎమోషన్ మోస్తున్నారు. ఆయన చనిపోయేలోపు ఆ ఎమోషన్ తీసేయాలి. పోయే ముందు నాన్న మొహం మీద చిరునవ్వు ఉండాలి.
ఏ ఊసులే చెప్పినా, ఏ పాటలే పాడినా, భలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసిపోయినా నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో
నాన్నకంటే నాకు మీరే ఎక్కువ అనిపించట్లేదా?
నా ప్రతి క్షణం. ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమందించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో వందనం ఈ పాటతో, ఈ పాటతో, ఈ పాటతో.
My children hungry. Some bread. ఎప్పుడు ఎమోషన్ అప్పుడే తీసేసుకోవాలన్నారు. కానీ బాధని ఎమోషన్ ఎప్పటికీ నాలోనే దాచుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఏడిస్తే కన్నీళ్ళ రూపంలో మా నాన్న నన్ను వదిలి వెళ్ళిపోతారని భయం. మా నాన్న ఎప్పుడు నాతోనే ఉండాలి అంటే ఈ బాధ ఎప్పటికీ నాలోనే ఉండాలి. నాన్నకు ప్రేమతో మీ అభిరామ్.
दीर्घकालपर्यन्तं निर्विघ्नरूपेण अबाधगत्या सञ्चालनार्थं वाहनेनानेन सुख सौविध्य यशः कीर्ति लाभादिप्राप्तये श्रीमहाकाली महालक्ष्मी महासरस्वतीनां वाहनाधिष्ठातृदेवतानां वाहनेऽस्मिन् यथा भक्ति यथाशक्ति आवाहनम् आवाहनपूर्वकं प्रतिष्ठापूजनं च करिष्ये।